Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రతిరోజు కూడా మేము అందిస్తున్న వార్తల్ని చూస్తున్న హిట్ టీవీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మేము మీకు అందిస్తున్న ప్రతి వార్తను కూడా మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మేము అందించే వార్తలు కూడా మీకు ఉపయోగపడుతున్నాయని మేము నమ్ముతున్నాము. అందుకే మా హిట్ టీవీ ద్వారా ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఒక వార్తతో మీ ముందుకు వచ్చాము. ఎందుకంటే మీ అందరికీ చాలా ఉపయోగం అని చెప్పి, ముఖ్యంగా యూత్కు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వార్తను మీ ముందుకు తీసుకురావాల్సి వచ్చింది. గత ఒక 4-5 రోజులుగా కూడా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ బెట్టింగ్ యాప్. మరి బెట్టింగ్ యాప్ ఈ వార్త మాత్రము చాలా ట్రెండింగ్లో ఉంది. అంతేకాదు చాలా హాట్ టాపిక్గా కూడా మారింది. దీనిపైన చాలా అంటే చాలా సోషల్ మీడియాలో పలు రకాల వ్యాఖ్యలు వస్తూ ఉన్నాయి, కామెంట్లు వస్తూ ఉన్నాయి. ప్రజలు ఒకలాగా స్పందిస్తూ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకోలాగా స్పందిస్తున్నారు, యూట్యూబర్స్ ఒకలాగా స్పందిస్తే సినిమా యాక్టర్లు ఇంకోలాగా స్పందిస్తున్నారు. మరి ఏం జరుగుతుంది బెట్టింగ్ యాప్లో? ఇక్కడ అడ్వకేట్లు కూడా ఒక రకంగా వాళ్ళు ఒక వర్షన్లో స్పందిస్తూ ఉన్నారు. అంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని రకాలుగా ఎన్ని సమస్యలు వస్తున్నాయి, ఎన్ని రకాలుగా ఎన్ని వ్యాఖ్యలు వస్తున్నాయి అనేటివి ఈరోజు మీ ముందు పెట్టడానికే, మళ్ళీ ఈ వార్తను మీకు అందించడానికే నేను మీ ముందుకు వచ్చాను. ఇక మీదట మరి విషయంలోకి వెళ్తే, మరి బెట్టింగ్ యాప్లు ఎక్కడి వరకు వెళ్ళాయి, బెట్టింగ్ యాప్ కేసులు ఎంతవరకు వెళ్ళాయి అంటే, ఈరోజు సోమవారం రోజు కూడా ఉదయము మరి పంజాగుట్ట పిఎస్కి అయితే శ్యామల రావడం జరిగింది. పోలీసుల ముందు హాజరు కావడం కూడా జరిగింది. మనం మొన్న చూసుకున్నట్లయితే విష్ణుప్రియను, గీతు చౌదరిని, వీళ్ళ ఇద్దరిని కూడా విష్ణుప్రియని దాదాపు 10 గంటల సమయము పోలీసులు విచారించారు. రీతు చౌదరిని 6 గంటల సేపు విచారించారు. కానీ ఈ రోజు శ్యామలని ఒక గంటన్నర సేపు మాత్రమే విచారించారు. అంటే మరి ఎటెళ్తుంది అసలు ఈ కేసు అనేది అర్థం కావట్లేదు. ఈ 11 మొట్టమొదటిగా 11 మంది మీద పంజగుట్ట పిఎస్లో ఎవరి మీద ఎంతమంది అంటే ఎవరెవరి మీద అయితే కేసులు నమోదయ్యాయో వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి హాజరవుతూ ఉన్నారు. వాళ్ళకి కేసు పెట్టగానే ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే వాళ్ళకు నోటీసులు అందించడం జరిగింది. విచారణకు రమ్మని చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకు ఫోన్ కాల్స్ వెళ్ళాయి, అన్నీ జరిగాయి. వాళ్ళు కూడా ఒక 2 రోజుల గ్యాప్తోనే హాజరవుతూ వచ్చారు. కానీ అదే వ్యవధి మరి మియాపూర్ పిఎస్లో చూసుకున్నట్లయితే మరి మియాపూర్ పోలీస్ స్టేషన్లో దాదాపు మొత్తం కలిపి 25 మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో మరి చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. దగ్గుబాటి రానా అందరికీ తెలిసిందే, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, శ్రీముఖి, సుమ యాంకర్, చాలామంది, మంచు లక్ష్మి, వీళ్ళంతా కూడా, హీరోయిన్ ప్రణీత, వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఇక్కడ అందరికి వచ్చే అనుమానాలు, డౌట్లు సోషల్ మీడియాలో ఏం చక్కర్లు కొడుతున్నాయంటే, మరి ఇప్పుడు యూట్యూబ్ యాంకర్స్ అలాగే టీవీ యాంకర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసు నమోదు చేసి 11 మందిని అయితే వాళ్ళ మీద కఠిన చర్యలు చేపట్టి వాళ్ళ నోటీసులు అందించేసి ఇమ్మీడియట్గా హాజరు కావాలని, వాళ్ళు హాజరవుతుంటే వాళ్ళ మీద విచారణ కొనసాగించారు, అన్నీ చేశారు, వాళ్ళ నుంచి కొంచెం వాంగ్మూలం కూడా తీసుకున్నారు. కానీ మియాపూర్లో కేసు నమోదైన వాళ్ళ మీద మాత్రం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇప్పటిదాకా ఎందుకు నోటీసులు పంపించలేదు? ఎందుకు వాళ్ళని విచారించట్లేదు? వాళ్ళు పోలీసుల ముందు ఇప్పటిదాకా ఎందుకు మియాపూర్ పోలీసుల ముందు హాజరు కాలేదు? అంటే వాళ్ళు పెద్దవాళ్ళ, వీళ్ళు చిన్నవాళ్ళనా? పెద్దవాళ్ళ మీదనేమో మక్కువ ఎక్కువ, చిన్నవాళ్ళ మీద చిన్న చూప అనే రకంగా కూడా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇంకొకటి, పెద్దవాళ్ళకు ఒక న్యాయం, చిన్న వాళ్ళకు ఒక న్యాయం. అంటే ఇక్కడ మనం చూస్తున్నాము, శిక్ష ఎవరికి, రక్షణ ఎవరికి, శిక్ష ఎవరికి, రక్షణ ఎవరికి. అంటే పెద్దవాళ్ళకేమో రక్షిస్తున్నారు, చిన్న వాళ్ళనేమో శిక్షిస్తున్నారు. ఏంటి అసలు ఈ డిపార్ట్మెంట్? అంటే అధికారులు ఏం చేస్తున్నారు, న్యాయస్థానం ఏం చేస్తుంది, ఇటు గవర్నమెంట్ ఏం చేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఏం ఆలోచిస్తుంది? ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ బెట్టింగ్ యాప్ ఒక మాట, ప్రజల మాటే మనం మాట్లాడదాము, ప్రజల అనుమానాలనే మనం వ్యక్తం చేస్తున్నాము. ఏంటి అంటే కూడా మరి బెట్టింగ్ యాప్ అనేది మొదటి నుంచి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి నిర్మూలించుకుంటా రాకుండా కేవలం ప్రమోట్ చేస్తున్న ఈ చిన్న చిన్న యాంకర్ల మీద, ప్రమోటర్ల మీద, అంటే యూట్యూబ్ స్టార్ల మీద ఎందుకు వీళ్ళు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తున్నారు? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు? పెద్దవాళ్ళను వదిలేశారు, చిన్న వాళ్ళను పట్టుకున్నారు. అంటే ఏం జరుగుతుంది అసలు? ఆ ప్రమోట్ చేసే వాళ్ళను మీకు చేతనైతే డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రమోట్ చేసే వాళ్ళను అరెస్ట్ చేయొచ్చు కదా, వాళ్ళకు నోటీసులు పంపించవచ్చు కదా అంటున్నారు. ఇంకా కొన్ని వ్యాఖ్యలు ఏమి వినిపిస్తున్నాయి తెలుసా అసలైతే ఈ సోషల్ మీడియాలో? అంటే బాలయ్య బాబు ప్రమోట్ చేశారు, ఏది అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో, ఓంకారు ప్రమోట్ చేశాడు, అలాగే సుమా ప్రమోట్ చేసింది ల్యాండ్స్ గురించి కూడా, అవి అక్రమ భూములను కూడా తేలిపోవడం జరిగింది, బాధితులు కూడా బయటికి రావడం జరిగింది, అవి కూడా కేసుల వరకు వెళ్ళాయి. కానీ సుమను మాత్రము ఎవరు యాక్షన్ తీసుకోలేదు. ఇంకొక విషయము, విరాట్ కోహ్లీ కూడా మరి ప్రమోట్ చేయడం జరిగింది, సచిన్ ప్రమోట్ చేయడం జరిగింది, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. క్రికెట్ స్టార్స్ వాళ్ళు ఉన్నప్పుడు, క్రికెటర్లే ఉన్నప్పుడు, ఇక్కడ హీరో హీరోయిన్లే ఉన్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ప్రమోట్ చేశారు కదా, అవి తప్పు కానప్పుడు ఇవి ఎట్లా తప్పు అంటున్నారు. అంటే ఇంకొక రీజన్ అడగచ్చు, అవన్నీ ఇల్లీగల్ కాదు, లీగల్గా వచ్చినాయి, అవన్నీ కూడా గవర్నమెంట్ పర్మిషన్తో ఉన్నాయి కాబట్టే మేము చేశామని వాళ్ళు ప్రూఫ్స్తో సహా బయట పెడుతున్నారు అని అంటున్నారు. కానీ యూట్యూబర్స్ కూడా అదే అంటున్నారు, ఇక్కడ యాంకర్లు కూడా అదే అంటున్నారు. ఏమంటున్నారంటే మాకు కూడా రిజిస్ట్రేషన్ కాపీ తీసుకొచ్చి చూపించారు, రిజిస్ట్రేషన్ కాపీ తీసుకొచ్చి చూపించిన తర్వాతే మేము అది ప్రమోట్ చేయడానికి ముందు పడ్డాము.
మేము అది లీగల్ అనుకుంటాం కానీ ఇల్లీగల్ అని మేము ఎలా అనుకుంటాము? గవర్నమెంటే ఆ పర్మిషన్ ఇచ్చి లీగల్గా మాకు రిజిస్ట్రేషన్ కాపీ తీసుకొచ్చినప్పుడు, వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకే అబ్జెక్షన్ లేనప్పుడు ప్రమోట్ చేసే మాకెందుకు అబ్జెక్షన్ అని వాళ్ళు ఈరోజు కొట్లాట మొదలుపెట్టారు. ఎందుకంటే అది కూడా న్యాయమే అనుకోవాలి. ఇప్పుడు ఆపరేట్ చేసే వాళ్ళని అదుపులో పెట్టలేక ప్రమోట్ చేసిన వాళ్ళకి శిక్ష చేస్తామంటే ఇదెక్కడ న్యాయము అని అంటున్నారు వాళ్ళు. మేమెందుకు పోలీసుల ముందు హాజరు కావాలి అంటున్నారు కొంతమంది. అంతే అనుకోవాలి. ఇంకొకటి మరి 1xBet కూడా మనం చూసాం, మనము దాని మీద కూడా చేసాము. 1xBetది ఏంటి అంటే కూడా మరి 1xBet metro ట్రైన్కే మొత్తం స్టిక్కర్స్ అంటించారు. మెట్రో ఎవరిది? గవర్నమెంట్ది. మరి గవర్నమెంట్కి అంటే ఆ గవర్నమెంట్ ట్రైన్కి అంటించే ఆ హక్కు ఎవరిచ్చారు? ఆ పర్మిషన్ ఎవరిచ్చారు? గవర్నమెంట్ ఆఫీసర్లే కదా. మరి వాళ్ళే ప్రమోట్ చేయమని ఇచ్చినప్పుడు మరి వాళ్ళని పట్టుకోకుండా వీళ్ళని పట్టుకుంటే న్యాయం ఎక్కడిది? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైపోతుంది ఇక్కడ అని ఆలోచిస్తున్నారు. అది కూడా మనం ఆలోచించాలి. అంటే పోలీసులు వాళ్ళకు భయపడుతున్నారా? వీళ్ళ మీద బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తున్నారా? లేకపోతే మరి వాళ్ళు లీగల్గా చేశారని చెప్పడానికి ఆధారాలేంటి? లేకపోతే ఆపరేట్ చేస్తున్న వాళ్ళు పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి, ఇక్కడ ఇండియా వాళ్ళు కాదు, చైనా అక్కడి నుంచి ఉన్నారు కాబట్టి మరి వాళ్ళని పట్టుకోవడం అంత ఈజీ కాదని చెప్పేసి వీళ్ళ మీదే ఉపయోగిస్తే ఇదెక్కడ న్యాయము? ఇవన్నీ కూడా అసలు ఏం జరుగుతుంది? 4 రోజులు ఇలాంటివి ఎందుకు నడిపిస్తున్నారు? తర్వాత ఎందుకు కప్పిపుచ్చుతున్నారు? అంటే దీని వెనకాల ఎవరు రాయబారాలు నడిపించుకుంటున్నారు? ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు? ఎవరు ఎవరి నుంచి డబ్బులు లాగుతున్నారు? ఎవరు ఎవరి నుంచి సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు అనే కోణంలో అనుమానాలు వ్యక్తమై కూడా అసలు ఎటు వెళ్ళిపోతుంది బెట్టింగ్ యాప్ అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది సోషల్ మీడియాలో, అలాగే మనకి న్యూస్ మీడియాలో అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని వెనకాల అందరికీ అనుమానాలు అవే వ్యక్తమవుతున్నాయి. విరాట్ కోహ్లీ, సచిన్, అలాగే వీళ్ళంతా పెద్దవాళ్ళే మనం చూస్తున్నాం కూడా. మరి ఈ యూట్యూబర్స్ పైన, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పైన సజ్జనార్ గారు బాణం ఎక్కుపెట్టారు, గురి పెట్టాడు, గురి తప్పని విక్రమార్కుడు అని చెప్పేలాగా మనం టైటిల్ ఇచ్చాము, బాగానే ఉంది. మరి ఆ గురి తప్పని విక్రమార్కుడు సజ్జనార్ గారు ఆయన చరిత్రలు సృష్టించుకున్నారు. ఆయన డీల్ చేసే కేసులలో ఒకటి కూడా ఫెయిల్యూర్ అవ్వలేదు, అన్నీ సక్సెస్ అని చెప్పేసి కదా. మరి బెట్టింగ్ యాప్ పైన కూడా యూట్యూబర్ల పైన కాకుండా మెయిన్ పిల్లర్స్ అంటే దీన్ని ఆపరేట్ చేస్తున్న నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లాగండి సార్ సజ్జనార్ గారు, వాళ్ళని లాగి వాళ్ళకి శిక్ష పడేలాగా చేసి యాప్లను బ్యాన్ చేసి యాప్లను అసలు ఓపెన్ అవ్వకుండా చేస్తే ఆ వీటికి మొత్తం చెక్ పెట్టిన వాళ్ళు అవుతారు. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా యూత్ను కాపాడిన వాళ్ళు అవుతారు మీరు మెయిన్గా, అంతే కదా. ఇప్పుడు అదే చర్చనీయాంశంగా మారింది. అప్పుడు యూట్యూబర్లు కూడా మేము శిక్షకు అర్హులము, మేము శిక్షను అనుభవిస్తామని ముందుకు వస్తాము అంటున్నారు. వాళ్ళని వదిలేసి మమ్మల్నే నిందితులుగా పరిగణించి మాకే శిక్ష వర్తిస్తుంది అని అంటే మాత్రము మేము ఒప్పుకోము ససేమిరా, మాకెందుకు శిక్ష వర్తిస్తుంది, దీనికి సమాధానం చెప్పి తీరాలి డిపార్ట్మెంట్ అని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇది ఎటు వెళ్తుంది, ఏ వైపు వెళ్తుంది? మరి అందరి మీద అంటే ఈ ప్రమోట్ చేస్తున్న అన్ని యాప్లు తప్పేనా లేకపోతే ఇందులో లీగల్ ఏవి ఇల్లీగల్ ఏవి అని తేల్చే సమయం కూడా ఆసన్నమైంది. మరి న్యాయస్థానం ఏం తీర్పునియబోతుంది, చట్టం ఎలా దృష్టిలో పెట్టుకొని దీని మీద దర్యాప్తు కొనసాగించబోతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సి ఉంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.